Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? ఇప్పుడైతే మనము పాయింట్ స్టిచ్చింగ్ అయితే చూద్దాము. నార్మల్ పాయింట్ అయితే స్టిచ్చింగ్ చూద్దాము, ఓకేనా? సింపుల్ అండ్ ఈజీగా ఓన్లీ 7 మినిట్స్లోనే చేసుకోవచ్చు. అయితే నేను కిస్తానైతే అటాచ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? రెండు కుట్లు అయితే వేసేసుకోండి. కిస్తాని అటాచ్ చేసేసుకుంటున్నాను. రెండు సైడ్లో కూడా మంచిగా నీట్గా అనేది హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి కిస్తా జాయిన్ చేయండి. నేను వీడియోకి ఫోన్ పెట్టాను కానీ అది అలా అలా వెళ్ళిపోయింది. ఇది అయితే నేను పార్ట్ పైన పెడతాం కదా నడుము పట్టి, అది ఆల్రెడీ స్టిచ్చింగ్ చేశాను. చేసిన తర్వాత ఒక సిస్టర్ అడిగారన్నమాట, కమెంట్ వచ్చింది అప్పుడే, నాకు వీడియో పెట్టండి సిస్టర్ పాయింట్ది కూడా అని చెప్పారు. అప్పుడు తీసాను ఈ వీడియో. సరేలే అనేసి మళ్ళీ నెక్స్ట్ కనుక పాయింట్ పంజాబ్ డ్రెస్ వస్తే మాత్రం తప్పకుండా మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. ఒకటి ఉంది కుట్టేది, రెండు ఉన్నాయి. ఒక సిస్టర్వి, ఇంకో సిస్టర్ది ఒకటి ఉంది. అలా కావాలంటే మాత్రం పెడతాను పర్ఫెక్ట్గా. ఇప్పుడైతే చూసేసేయండి, మంచిగా నీట్గా అనేది కుచ్చులు పెట్టుకుంటూ వచ్చేసేయండి, ఓకేనా? అంతే. చూపించినట్టుగా అయితే నా మాటల కంటే స్టిచ్చింగ్ చూస్తేనే పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది అన్నమాట, ఓకేనా? మీరు ఒకవేళ ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఆన్ చేసుకున్నారంటే నేను వీడియో పెట్టి పెట్టగానైతే మీ దగ్గరికి అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరైతే చూసి నేర్చుకోవచ్చు అలాగన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే యూజ్ అయ్యేలాగా మన వీడియోలో అయితే ఉన్నాయి, ఓకేనా? చూపించినట్టుగా ఇక్కడ సెంటర్కి ఆ సెంటర్ వచ్చేలాగా చూసుకోవాల్సి వస్తుంది. అటు ఇటు అయితే మాత్రం పాయింట్ స్టిచ్చింగు మంచిగా రాదు, ఓకేనా? ఇదైతే మర్చిపోకుండా నీట్గా అయితే కుట్టుకోవాల్సి వస్తుంది. బొటిక్స్ కూడా ఏ దేనికి పనికిరాదు మన కింద అలా అన్నమాట, కుట్టుకుంటూ పోవాల్సిందే, ఓకేనా? కొత్తగా షాప్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు కూడా ఇలాంటి టిప్స్ అయితే యూజ్ చేసుకోండి, నేర్చుకొని. మనకి స్టిచ్చింగ్లో మాత్రం టిప్స్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ప్రతి చిన్నదైనా సరే మనము వర్క్ త్వరగా చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలనేది కూడా నేర్చుకోవడము మంచి పద్ధతి అన్నమాట. నేనైతే నాకు తెలియంది నాకు రానిది మాత్రం నేను తప్పకుండా నేర్చుకుంటానండి. అది ఎవరు చెప్తున్నారన్నది కాదు, కానీ నేను అయితే నేర్చుకుంటానన్నమాట, ఓకేనా? అయితే రెండు కుట్లు అయితే వేసేసుకోండి, స్ట్రాంగ్గా అయితే ఉంటుంది చూపించినట్టుగా, ఓకేనా? చాలా బాగా అయితే వస్తుందండి పాయింట్ అయితే, నిజం చెప్తున్నాను. నేనే స్టిచ్ చేశాను నేను చెప్పడం కాదు, కానీ నా కస్టమర్ అయితే చాలా హ్యాపీ అవుతారనమాట నా స్టిచ్చింగ్కి, అంతే. ఇంకా దానికంటే ఎక్కువ ఇగో కస్టమర్ని మనం హ్యాపీ చేస్తే దానికంటే సాటిస్ఫై అయితే ఏది ఉండదు కదా, అదన్నమాట. మంచి చూపించినట్టుగా అయితే పైన కూడా ఒకటి కుట్టు అనేది ఇట్లా వేసుకోండి. అది ఎందుకనంటే నీట్గా కనిపిస్తుంది, స్టిచ్చింగ్ చాలా నీట్గా ఉంటుంది. చూపించినట్టు ఒక పావించు మార్జిన్ తోటి వేసుకోవాలి. పైన నీట్గా చూపించిన సీదా వైపు నుంచి అట్లా వేసుకోండి.
ఓకేనా? ఇగో చూస్తూ ఉంటే మా పాప 1 2 3 రాసిందని నాకు చూపిస్తుంది అట్లా అన్నమాట. అటు చూసుకుంటూ ఇటు చూసుకుంటూ అన్నీ ఇలా పనులు చేసుకోవాలి. ఆడవాళ్ళు ఓన్లీ ఊరికే ఖాళీగా ఉండరు కదా, అంతే. అయితే కింద అయితే కాళ్ళకి పంజటస్ కాళ్ళ కింద అయితే ఇలా కుట్టుకోండి. బకరం ఉంటే తప్పకుండా ఇలా కుట్టుకుంటేనే స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఓకేనా? చూపించినట్టుగా అయితే స్టిచ్ చేసేసుకోండి. హాఫ్ ఇంచు 1 ఇంచ్ ఇట్లా మంచిగా నీట్గా నేను కుట్టేటప్పుడే కటింగ్ చేసేటప్పుడు వదిలిపెడతాం కదా క్లాత్, వదిలిపెట్టుకోవాలన్నమాట. కటింగ్ చూస్తే అర్థమైపోద్ది. పాయింట్ కటింగ్ కూడా ఉంది చూడండి ఒకసారి. ఓకేనా? ఓకేనా? ఇలా మంచిగా నీట్గా పెట్టుకొని సెంటర్లో మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇట్లా అలా మలుచుకొని నీట్గా ఒక కుట్టేసుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ నుంచి అక్కడి వరకు రెండు కాళ్ళు కూడా సేమ్ ఇలాగే కుట్టుకోండి. ఓకేనా? 2 ఇంచులు మనం ఎక్స్ట్రాగా వదిలిపెట్టేసుకున్నాం అనుకో కటింగ్లో, ఇలా నీట్గా అనేది వస్తుంది. బక్రం ఇది పెట్టడం వల్ల ఏంటంటే స్ట్రాంగ్ అనేది కనిపిస్తుంది అన్నమాట, ఉంటుంది. ఓకేనా? రెండింటి కూడా ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, స్టిచ్ చేసినాక ఇలా మలిసి కుట్టండి. ఇంకోసారి మలిసి ఇలా కుట్టు అనేది వేసేసుకోండి. ఓకేనా? చూపించినట్టుగా కుట్టేసుకోండి. ఇంకొకటి కూడా అదే విధంగా మలుచుకొని కుట్టేసుకోండి. ఓకేనా? ఇంతే సింపుల్ అండి. పాయింట్లు అయితే ఈజీ, నన్ను అడిగితే స్టిచ్చింగ్ అయితే ఈజీ. నేర్చుకుంటే మాత్రం 2 సార్లు 3 సార్లు చూస్తే మాత్రం తప్పకుండా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా 2-3 కుట్లు అనేది వేసేసుకోండి. పైన 2 కింద 2 అట్లా వేసేసుకోండి. ఒక పావు పావు ఇంచు మార్జిన్ తోటి వేసేసుకున్నారంటే చూడడానికి కూడా లుక్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇలా కాళ్ళకి డిజైన్ డిజైన్ కూడా తిప్పుకుంటూ కుట్టేటివి కూడా ఉంటాయి. చాలా డిజైన్స్ అయితే కుట్టొచ్చు. ఎలా అంటే అలా. ఇలా కుట్టడం వల్ల ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది అన్నమాట. కనిపించడం కూడా చాలా బాగా కనిపిస్తుంది అన్నమాట. అయిపోయింది కదా. మళ్ళీ ఎక్స్ట్రా ఏదైనా ఉంటే ఇట్లా నీట్గా అనేది కట్ చేసేసేయండి. నాలుగు వైపులా కూడా కట్ చేసేసి ఇప్పుడు ఇలా పట్టేసుకొని నీట్గా ఇదిగో నీట్గా వాళ్ళ సైజ్ ఎంత ఉందో చూసి, కాళ్ళ కింద సైజ్ ఎంత ఉందో చూసి కుట్టేసుకుంటూ రావడమే. ఓకేనా? చూడండి 7 ఇంచెస్ తీసుకుంటాను నేను. ఎవరికైనా 7 ఇంచెస్ సరిపోతుంది. లేకపోతే లూజ్ ఉంటే కిందికి జారిపోతుంది. ఇంకా సన్నగా కింద తక్కువ ఉందనుకోండి టైట్ అవుతుంది అనమాట, కాలు పట్టదు. ఓకేనా? చూపించినట్టుగా నేను 1 ఇంచ్ అనేది 1 ఇంచు ఇంచు పావు అనేది ఖర్చు కోసం వదిలిపెడతాను. అంతే ఖర్చు వదిలిపెట్టినంతగా స్టిచ్చింగ్ అనేది కుట్టు అట్లనే రావాలి. కిస్తా ఇక్కడ చూసారా, ఇది చాలా ఇంపార్టెంట్. సెంటర్లో రెండు కూడా సేమ్ సమానంగా రావాలి. వెనుకది ఈ కుట్టు అనేది ఎటువైపు ఉంటే అటే తిప్పేసారనమాట ఖర్చుని. అట్లా కుట్టడం వల్ల మంచిగా నీట్గా ఉంటుంది, లేకపోతే మడతలు మడతలాగా ఉంటుంది.
వేసుకున్నప్పుడు కొద్ది కంఫర్ట్గా ఫీల్ అవ్వరు అన్నమాట. అంతే, సేమ్ ఇదే విధంగా ఇటు కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటారు వచ్చేసేయండి. ఇది ఇక్కడ వరకు అయిపోయింది కదా. ఇప్పుడు దారం తెంపకుండానే కట్ చేయకుండానే ఇలా తిప్పేసుకుని దాని మీద నుంచే నీట్గా అనేది కుట్టుకుంటూ వచ్చేసేయండి. రెండు కుట్లు వేసేసుకుంటే స్ట్రాంగ్ ఉంటుంది అన్నమాట. వీడియో ఎలా అనిపించిందో చిన్న కమెంట్ అయితే చేయండి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ మాత్రం చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది షేర్ చేస్తుంది అన్నమాట. ఓకేనా? ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు అర్థమైందా లేదా, ఇంకా ఏదన్నా అర్థం కానిది ఏమైనా ఉంటే చెప్పండి. ఇంకా మీకు అర్థమయ్యేలాగా నీట్గా పెట్టడానికి, పర్ఫెక్ట్గా పెట్టడానికి అయితే నేను ప్రయత్నం చేస్తాను. ఇంకా ఎలాంటి వీడియోస్ మీకు కావాలో కూడా చెప్పండి. నన్ను ఫాలో అవుతూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thank you so much. Thank you అండి. మీరు నాకు చేస్తున్న సపోర్ట్కి నిజంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇలా రావాలన్నమాట, చూసారా? ఓకేనా? Thank you.